పెండెం కమలమ్మకు సుగుణమ్మ సత్కారం. స్వాతంత్ర సమరయోధుల కుటుంబంతో మహాత్మా గాంధీ వర్ధంతి నాడు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా స్వాతంత్ర సమరయోధుల సేవలను స్మరించుకునే క్రమంలో భాగంగా కావలి పట్టణంలో స్వాతంత్ర సమరయోధులు డాక్టర్ బెజవాడ గోపాల్రెడ్డి సహచరులు స్వర్గీయ పెండెం వెంకటేశ్వర్లు ధర్మపత్ని కమలమ్మను కలిసి ఆమెతో పిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ పసుపులేటి సుగుణమ్మ నాటి విశేషాలను గుర్తుకు తెచ్చుకున్నారు. స్వాతంత్ర సమరంలో ఎంతో మంది పోరాట నేతలకు, వాలంటీర్లకు భోజన వసతి సౌకర్యాలు రాత్రింబవళ్లు తన నివాసంలో కల్పించి పోరాటంలో వారికి అండగా నిలిచిన కమలమ్మను సుగుణమ్మ సత్కరించి ఆమె ఆశీస్సులతో జాతీయ జెండాను అందుకున్నారు. నాడు ఉన్న దేశభక్తి నేడు కూడా ఉండేలా చూడాలని కమలమ్మ సుగుణమ్మకు ఈ సందర్భంగా సూచించారు. మహాత్మా గాంధీకి నివాళి అర్పిస్తూ ఈ కార్యక్రమంలో శ్రీ సాయి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పొన్నగంటి మాధవి, ప్రతినిధులు శరణ్య, అఖిల తదితరులు పాల్గొన్నారు.